Hi, Bigg Boss Sunday episode గురించి ప్లస్ లైవ్ గురించి కూడా ఈ ఈ ఎపిసోడ్లో మనం మాట్లాడుకుందాం వీడియోలో. ప్రతిదీ నేను చెప్తాను, దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అని. ఎందుకంటే సండే ఎపిసోడ్లో పెద్దగా చెప్పుకోవడానికి ఏం లేవు. జస్ట్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని సేవ్ చేసుకుంటూ వచ్చారు. That Mirai team కూడా వచ్చారు కదా నిన్న, కొంచెం వాళ్ళతో కొంచెం ఫన్ ఇట్లాగా అయిందనమాట. నాగార్జున గారు ఫన్ చేయించారు. ఒక గేమ్ గేమ్ పెట్టించి దానికి సంచాలికగా మన భరణి గారిని పెట్టి సో ఆడించారన్నమాట. సండేలో ఇంకేం లేదండి, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఎలిమినేట్ సేవ్ చేసుకుంటూ వచ్చారు. ఫస్ట్ సేవ్ చేసుకొచ్చింది మా ఇమాన్ ఇమ్ముని, అట్లా తర్వాత సంజన గారిని, తర్వాత సంజ ఫస్ట్ తను తనుజ గారిని తనుజ గారిని మొన్న చేశారు. సో అట్లా అట్లాగా అందరినీ సేవ్ చేసుకొచ్చి లాస్ట్కి మన షష్ఠి వర్మ గారిని పంపించారు. ఇది అందరికీ తెలిసిందే, ఆ గేమ్ నుండి బయటికి వెళ్ళినట్టు. సో ఇక్కడ మెరా టీం వచ్చారు, ఫన్ అంతా జనరేట్ అయింది, అదంతా అయిపోయింది. ఈ సండే ఎపిసోడ్లో పెద్దగా మనకి చెప్పుకునే పాయింట్ కానీ గొడవలు కానీ లేవు. కానీ స్టఫ్ అంతా ఉందంతా సండే ఎపిసోడ్ అయిపోయిన తర్వాత లైవ్లో ఉందన్నమాట. లైవ్లో జరిగిన ఫుల్ స్టఫ్ మొత్తం మీకు చెప్తాను. దాంట్లో మీరు ఎవరిది రాంగ్ ఎవరిది రైట్ అనేది వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైద్ది. సో వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి అబ్బా, కామెంట్స్ రావట్లేదు అసలు. వీడియోని మనం సపోర్ట్ చేయండి, కొంచెం కామెంట్ చేస్తూ కొంచెం ఎంకరేజ్ చేయండి ఫస్ట్. మంచి మంచి అనాలిసిస్ చేస్తాను, అలాగే మూవీ రివ్యూస్ కూడా చేస్తాను తర్వాత ఫ్యూచర్లో. సో అనాలిసిస్ మీకు నచ్చే నచ్చేటట్టే నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ కామెంట్ చేయండి. సో ఫస్ట్ స్టార్ట్ చేసేది ఏంటంటే ఇప్పుడు సంజన గారు అనమాట. మనం ప్రియా గారు, Sreeja గారు, సంజన గారు ప్లస్ మనీష్ గారు ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నప్పుడు డిస్కషన్ అనమాట. చాలా దొంగతనాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ నాగార్జున గారు కూడా చెప్పారు, ఇరవై ఐదు దొంగ దొంగతనాలు దాకా జరిగాయి హౌస్లో వన్ వీక్లోనే అని డిస్కషన్ స్టార్ట్ అయ్యిద్ది. సంజయ్ గారు అంటారు, దొంగతనాలు జరుగుతున్నాయి కాబట్టి నేను దొంగతనాలకు సపరేట్గా ఒకరిని మానిటర్ పెట్టు పెడతానని చెప్పి అన్నట్టు అండ్ డిస్కషన్ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఆ మానిటర్ కింద మన మనీష్ గారిని పెడతాను అని డిస్కషన్ స్టార్ట్ అయితే ఇక శ్రీజాను ప్రియ అసలు తగ్గేదిలే తగ్గేదిలే అన్నట్టు. ఏ వీళ్ళు పెద్ద పెద్ద గొంతులు ఉన్నాయి అబ్బాయి వాళ్ళకి. ఈ పెద్ద పెద్ద గొంతులు వేసుకొని అరిచేస్తుంటే ఇంకా అదే వాళ్ళది వాళ్ళదే రైటు. ఈ వీళ్ళ గొంతులకి ఇంకా అవతల వాళ్ళు ఇంకా అబ్బాయిలు అయ్యేటప్పటికి ఈ అమ్మాయిలతో మనం గట్టిగా మాట్లాడితే బయటికి ఎలా పోర్ట్రేట్ అయ్యిద్ది, ఈ భయాలు సగం ఉన్నాయి. ఈ సగం ఈ భయాలతోనే సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు, సరిగ్గా వీళ్ళతో అటాక్ చేయలేకపోతున్నారు అబ్బాయిలు. ఈ మొన్న డెమాన్ పవన్ విషయంలో కూడా అంతే, ప్రియా గట్టి గట్టిగా డెమాన్ పవన్ కూడా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా డెమాన్ పవన్ కూడా తక్కువ చేసి సరిగ్గా మాట్లాడకుండా తనకు అవకాశం ఇవ్వకుండా చేస్తే సో అప్పుడు కూడా డెమాన్ పవన్ కూడా చాలా బాధపడి పక్కన ఏడ్చారన్నమాట. సో అదే సిచ్యువేషన్ మళ్ళీ ఇప్పుడు రిపీట్ అయింది. అది మన మర్యాద మనీష్కి అనమాట. అది ఎలా అయిందో మొత్తం క్లియర్గా చెప్తాను వినండి. సో మీకేమనిపించింది కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నేను అనుకున్నది రైట్ అయి ఉండకపోవచ్చు కదా. రెండు మూడు అనాలిసిస్ చేద్దాం, సో ఎట్లా అయి ఉండొచ్చు అట్లా అయి ఉండొచ్చు అని. సో ఫస్ట్ ఏంటంటే ప్రియా గారును మా Sreeja గారు, ఎందుకంటే Sreeja గారు ఫుడ్కి ఫుడ్కి సంబంధించిన మానిటర్ కాబట్టి ఆహ్, ఆహ్, ఇప్పుడు ఈ దొంగతనాలు ఎక్కువ ఫుడ్ గురించే కదా ఎక్కువ అవుతా ఉంటాయి. ఈ డ్రింక్స్ తీసేయటము, లేకపోతే గుడ్లు తినేయటం, ఇయంతా ఫుడ్డు చుట్టూరు తిరుగుతూనే ఉంటది దొంగతనాలంటే. ఎక్కువ జరిగే దాని గురించే కాబట్టి తిన తిన మానిటరింగ్‌కి ఏమైనా బొక్క పడిద్దా? తర్వాత తిన మానిటరింగ్‌కి ఏమైనా ఆహ్, ఏమైనా ఫిఫ్టీ పర్సెంట్ తనకెళ్ళిపోద్దా అన్న పాయింట్‌లో మాట్లాడుతున్నారా? లేకపోతే కంటెంట్ క్రియేట్ చేయాలని మాట్లాడుతున్నారా? ఆహ్, ఏదో అట్లా మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది. ఇక్కడ పెద్దగా మాట్లాడుకోవడానికి ఆహ్, అది మనకు లేదు పాయింటు. ఎందుకంటే ఈ హౌస్‌లోకొచ్చిన ట ఓనర్స్ అంటే కామనర్స్, కామనర్స్ ఐదుగురికి, ఆరుగురిలో ఐదుగురికి ఫస్ట్ వచ్చిన ఐదుగురికి ఏదో అందరికి ఒక పనుంది. ఒక మానిటరింగ్ పనుంది. టెనెంట్స్‌కి ఆహ్, వర్క్ చేసే పనుంది. వాళ్ళు మానిటరింగ్ చేసే పనుంది. వీళ్ళు వర్క్ చేసే పనుంది. కానీ ఖాళీగా ఉంది ఇక్కడ ఎవరు? మన Maryada Manish గారు. లాస్ట్ త్రిముఖి వచ్చి Maryada Manish గారిని సిక్స్ కా క కంటెస్టెంట్‌గా కామనర్స్ నుంచి పంపించేటప్పుడు తనకేమి ఇవ్వల. ఇది నాకు తెలిసి బిగ్ బాస్ గారు కావా బిగ్ బాస్ టీమే కావాలని ఒక స్ట్రాటజీతోనే తనని అలా పంపించారనిపిస్తుంది. ఎందుకంటే Maryada Manish గారు బయట ఓ business business owner, business magnate లాగా బిజినెస్ ఓనర్ అనమాట ఆయన. సో, ఆయన కింద చాలామంది పనిచేస్తూ ఉంటారు కాబట్టి ఆయనకు ఒక ఉంటది. ఆహ్, ఆయన చెప్పే మాట వినేవాళ్ళు చాలామంది కింద కింద ఉంటారు కాబట్టి, సో, ఆయన అలా మైండ్ ఆహ్, ఆహ్, అందులో ఉంటారు కాబట్టి, సో, బిగ్ బాస్ టీమ్ ఏం చేశారన్నమాట, ఇతనికి ఏది మానిటరింగ్ లేకుండా, ఇతని కింద ఎవరు లేకుండా ఇతన్ని లోపలికి పంపించారన్నమాట. సో, ఇది ప్లే. ఇప్పుడు ఈ గేమ్ ప్లే ఎలా ఆడతారు? ఎలా ఉంటది? అన్న దాంట్లోనే అది కావాలని ఒక స్ట్రాటజీతోనే పంపించారు. ఆ వన్ వీక్ మన Maryada Manish గారికి మెంటల్ వచ్చేస్తుందో రాకపోతే ఏంటో, మెంటల్ అంటే సో, కంటెంట్ క్రియేట్ చేయడానికి ఏం లేదు. కంటెంట్ క్రియేట్ చేయడానికి ఏం లేదు. మానిటర్ చేయడానికి ఏం లేదు. పని చేయడానికి ఏం లేదు. అందుకే సంచాలకి సంచాలకి వచ్చినప్పుడు కూడా కంటెంట్ క్రియేట్ చేయడానికి అట్లా చేశారా అనుకోవచ్చు. చెప్పలేం. ఇలా ఇలాంటి వాటిల వల్ల కా తనకి తనకి ఎక్కువ నెగటివిటీ వచ్చింది. సో, మనం ఇప్పుడు ఈ ఈ ఎపిసోడ్ చూస్తే అర్థమైంది. ఈ లైవ్ చూస్తే అర్థమైంది. సో, తను ఎలాంటి స్ట్రగుల్ పడుతున్నాడు, ఏంటి ఎట్లా ఇబ్బంది పడుతున్నాడు. ఎందుకంటే మనం మనం మర్యాద గారు Maryada Manish గారిని చాలా తప్పుగా ఆహ్, పోర్ట్రేట్ చేసాం. ఎట్లాగంటే ఇమ్ము విషయంలో గాని, సో, తను ఎందుకు రాము చో రా రా రాము రాథోడ్ గారిని గాని ఎందుకు అంత అంత కొంచెం వేరేగా చూస్తున్నాడంటే ఇదంతా కంటెంట్ క్రియేట్ చేయడానికి చేస్తున్నట్టే అనిపిస్తుంది. సో, ఒక పాయింట్‌లో మనం అలా అలా అనుకోవచ్చు. ఇంకో పాయింట్‌లో ఏమనుకోవచ్చంటే తిన తిన బయట ఏంటంటే అథారిటీ ఒక అథారిటీ దీని కింద చాలామంది ఉంటా ఉంటారు. సో, ఇతను చెప్పింది అందరూ వింటుంటారు. కానీ ఇక్కడ ఎవరు దేకే దేకట్లేదు. కనీసం ఇతన్ని హౌస్‌మేట్‌గా కూడా ట్రీట్ చేయట్లేదు లోపల ఉన్న ఓనర్స్. ఎందుకంటే మేమే అంత మీ మాకు మానిటరింగ్ ఉంది. మేము చేస్తాము. మాకు ఒక అథారిటీ ఉంది. మేము చెప్పిన పని చేయాలి. మాది మేము చూసుకుంటాం. నువ్వు మా దాంట్లోకి వేలు పెట్టొద్దన్న పాయింట్ కూడా ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు. ఈ మన మర్యాద మనిషికి వచ్చేటప్పటికి. సంజన గారు మాత్రం ఇక్కడ మనం చాలా ఆహ్, తెలివితేటలు ఉన్నాయి అబ్బా సంజన గారికి. ఎందుకంటే సంజన గారు క్లియర్ కట్‌గా, చాలా క్లియర్ కట్‌గా బయట ఆడియన్స్ ఎట్లా థింక్ చేస్తున్నారు, ఆడియన్స్‌కి ఎట్లా పోర్ట్రేట్ అయితది, that two హౌస్‌లో ఉన్నప్పుడు కంటెంట్ ఎలా క్రియేట్ చేయాలి? కంటెంట్‌కి ఇస్తూ బయట జనాలు ఎలా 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 అర్థం చేసుకుంటే ఎలా పోర్ట్రేట్ అవుతా ఉంటది కూడా మైండ్‌లో పెట్టుకొని గేమ్ ఆడుతున్నారబ్బా! అది క్లియర్ కట్‌గా తెలుస్తుంది. సూపర్ ఆహ్, సంజన గారు సూపర్ అనిపిస్తుంది. ఎందుకంటే నిజమే తన పాయింట్ ఇరవై ఐదు, ఇరవై ఐదు దొంగతనాలు జరిగింది ఆ విధంగా చెప్పినప్పుడు స సెపరేట్‌గా ఒక మానిటర్ పెడితే తప్పేముంది? కరెక్టే కదా! That two మన మనీష్ గారు ఖాళీగానే ఉన్నారు. తను ఆల్రెడీ ఓనరు. సో, అందులో ఓనర్‌లో అతను మిగిలే ఉన్నారు కాబట్టి తనకిస్తే దొంగతనాలు తగ్గుతాయి కదా! దొంగతనాలు ఆగుతాయి కదా కనీసం. ఇప్పుడు వీళ్ళందరూ ఆల్రెడీ ఎవరి మానిటర్‌లు వాళ్ళు చేస్తున్నారు. చేస్తున్నా సరే దొంగతనం అవుతున్నాయంటే ఏంటర్థం? సో, దానికంటూ సెపరేట్‌గా ఒకటి పెడితే మంచిదే కదా! కానీ ఇక్కడ వీళ్ళిద్దరూ ఫుల్‌గా అపోజ్ చేస్తున్నారు. ఎంత అపోజ్ చేస్తున్నారంటే మనం చెప్పలేమన్నమాట. ఇంకా గట్టి గట్టిగా అరిచేస్తా అరిచేస్తూ ఆహ్, Maryada Manish గారికి ఆ వద్దు ఇస్తే మేము ఒప్పుకోము. మేము మేము ఒప్పుకోము అంటున్నారు. మీ క్లియర్‌గా మొన్న స సాటర్‌డే సాటర్‌డే ఎపిసోడ్‌లో నాగార్జున గారు చెప్పారు. సండే ఎపిసోడ్‌లో ఏమని? ఆహ్, Sanjana is captain. Captain is superior than owners అని. సో, ఓనర్స్ కన్నా సుపీరియర్ ఎవరు? కెప్టెనే. కెప్టెన్ చెప్తే హౌస్ మొత్తం వినాల్సిందే. ఓనర్స్ అయినా, టెనెంట్స్ అయినా మొత్తం అందరూ వినాల్సిందే అని చెప్పి క్లియర్‌గా సండే నాగార్జున గారు చెప్పారు. అయినా సరే వీళ్ళిద్దరు అపోజ్ చేస్తున్నారు. ప్రియ గారు, Sreeja గారు. మీరు మీరు చెప్పింది మేము మా మా మానిటర్ మా మా పనిలోకి వస్తే మేము ఒప్పుకోము. మాయి మేము చేసుకుంటాము. మీరు కెప్టెన్ కెప్టెన్ మీరు ఇలా చేయకూడదు అన్నట్టు ఏదేదో పాయింట్ లేనియన్నీ మాట్లాడుతున్నారు. సంజన గారు క్లియర్ క్లియర్ కట్‌గా చెప్తున్నారు. ఇది ఇది ఓన్లీ థెఫ్ట్ చేయకుండా ఉండడానికి ఒక మానిటర్. దొంగతనాలు జరగకుండా ఉండ చూసుకోవడానికి ఒక మానిటర్ అని క్లియర్‌గా చెప్పినా సరే, వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు. ఈయన కొంచెం ఎక్కువ, ఈ Sreeja ఎక్కువ ఇంక తెలిసిందే కదా! ఎట్లా పడితే అట్లా మాట్లాడడంతో ఆహ్, మనీష్ గారు హర్ట్ అయ్యారన్నమాట. హర్ట్ అయ్యి పక్కకెళ్ళి కొంచెం ఏడ్చారు. ఏడుస్తున్నారన్నమాట. ఏడుస్తుంటుంటే అప్పుడు కూడా నువ్వు మహా అయితే ఏం చేస్తావు? ఆహ్, ఏడుస్తావు పక్కకెళ్ళి కూర్చొని ఏడుస్తావు అని చెప్పి Sreeja అన్నాను. ఎవరికైనా ఇట్లా ట్రిగ్గర్ చేసినట్టే కాదు. ట్రిగ్గర్ చేసినట్టు కాదా? ఇప్పుడు తనేదో బాధపడి ఏడుస్తున్నాడు. బాధపడి ఏడిస్తే కన్సర్న్ చూపించకపోగా, అతను అడిగిందేంటి మానిటరింగ్ అనేది మీ పని ఆళ్ళకి ఇవ్వట్లేదు కదా సంజన గారు. మీకు మీకు తీసి వేరే వాళ్ళకి పోస్ట్ ఇవ్వట్లేదు కదా! కొత్త పోస్ట్ క్రియేట్ చేస్తున్నారు. దొంగతనాలు జరుగుతున్నాయి. దొంగతనాలు ఆపడం చేస్తున్నారు. ఇక్కడ నాకైతే హండ్రెడ్ పర్సెంట్ Sreeja గారిది, ప్రియ గారిది రాంగ్ అని అనిపిస్తుంది. క్లియర్ కట్‌గా రాంగే. సంజన గారు ఇచ్చిన వర్క్ కరెక్టే. కానీ వీళ్ళు ఎవ- ఎవరు మేము ఒప్పుకోము, మేము ఒప్పుకోము, మీరు చెప్పింది మేము ఒప్పుకోము అని చెప్పి వీళ్ళు ఎలా పడితే అలాగా ఇంకా అరిచారన్నమాట. స- ఎవరిని మన Maryada Manish గారిని. Maryada Manish గారు ప- పక్కన కూర్చొని వెళ్ళి కొంచెం బాధపడుతూ ఏడ్చారన్నమాట. ఏడ్చారు, లిటరల్లీ ఏడ్చేశారు. ఇక్కడ మనం ఇమ్మాన్యుయల్ గారిని ఎంత పొగిడినా తక్కువే. ఎందుకంటే ఇక్కడ ఆయన ఏడుస్తుంటే ఇమ్మాన్యుయల్ గారు వెళ్ళి ఓదార్చారు. ఎందుకు మన ఇక్కడ ఇమ్మాన్యుయల్ పొగడాలంటే మొన్న టాస్క్‌లో మొన్న టాస్క్‌లో అన్యాయం జరిగింది ఎవరికి? ఇమ్మాన్యుయల్ గారికి. ఇమ్మాన్యుయల్ గారికి అన్యాయం జరిగినా సరే ఇమ్మాన్యుయల్ గారికి నిజంగానే కన్సర్న్‌తో వెళ్ళారా? లేకపోతే ఇక్కడ కూడా మనం టూ రెండు విధాలుగా ఆలోచించు ఆలోచించచ్చు. తిన మీద గొడవ పడిన వాళ్ళతోనే తినెళ్ళి మంచిగా మాట్లాడుతున్నాడంటే ఎంత మంచోడో అనుకో అని అనుకునేటట్టు పోర్ట్రేట్ అవుతుంది అని అలా చేయొచ్చు. లేదు నిజంగానే తను కన్సర్న్‌తోనే వెళ్ళి చేశాడా అని అనుకోవచ్చు మనం. ఎందుకంటే చెప్పలేము అది. నిజంగా తను ఎళ్లి చేశాడా? లేకపోతే జనాలందరూ చూస్తారు. మనం మనకు నెగెటివ్‌గా మాట్లాడినోడితోనే ఎళ్లి మన గొడవలు ఉన్న మాట్లాడుతూనే మళ్ళీ మంచిగా మనం అతను బాధల్లో ఉన్నప్పుడు, లేకపోతే అతని ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం మంచిగా తనతో ఉంటే జనాల్లో మంచిగా చాలా మంచోడు ఇమ్మాన్యుయేలు, చాలా తన మీద గొడవ ఆడినోళ్ళతోనే తను మంచిగా ఉంటున్నాడు అన్నది పోర్ట్రేట్ చేయడం కూడా అదొక గేమ్ ప్లానే అది కూడా ఇమ్ముది. కానీ ఇప్పుడు దాకా మనం చూసిన దాని ప్రకారం మొన్న మాస్క్ మ్యాన్ కూడా అలాగే లోలో ఉన్నప్పుడు కూడా ఇమ్ము ఎళ్లి ఇట్లాగ మాట్లాడాడు. ఏది తనతో ఇష్యూస్ ఉన్నా సరే, హరీష్ గారితో ఇష్యూస్ ఉన్నా సరే తనతో ఇలా మాట్లాడాడు. సో ఇప్పుడు తన తన క్యారెక్టర్ అది అయ్యుండొచ్చు కూడా. తన క్యారెక్టర్ కూడా అది అయ్యుండొచ్చు అని చెప్పలేం. ఎందుకంటే తను కూడా కింద స్థాయి నుండి వచ్చిన వ్యక్తే కాబట్టి మేబీ తన క్యారెక్టర్ అది అయ్యుండొచ్చు. నైంటీ పర్సెంట్ అదే అయ్యుండొచ్చు. ఓ టెన్ పర్సెంట్ ఏమైనా జనాలు చూస్తే మనకి ఇలా పాజిటివ్ పెరిగిద్ది కూడా అట్లా కూడా అయ్యుండొచ్చు. కొద్దిసేపటికి రాము రాథోడ్ గారు వచ్చారు. రాము రాథోడ్ వచ్చి, అన్నా నువ్వేంటన్నా ఎట్లా మాట్లాడుతున్నావు, నువ్వే అందరికి చెప్తావు, నువ్వే ఏడవద్దంటావు, నువ్వే ఇట్లా చెయ్యి ఇట్లా ఉండమని చెప్తావు కదా, నువ్వేంటన్నా ఇట్లా ఉన్నావు, ఇట్లా ఇట్లా ఏంటన్నా అని రాము రాథోడ్ గారు సూపర్గా సూపర్గా మాట్లాడారనిపించింది. ఎందుకంటే రాము రాథోడ్ గారు కూడా మన మనీష్ గారు అసలు లెక్కలోకి తీసుకునేవాళ్ళు కాదు. ఎలా పడితే అలా మాట్లాడటం, తక్కువ చేసి మాట్లాడటం, నువ్వు మీరందరూ నా ముందు నేనే తెలివైన అట్లా మా చాలా చాలా ఉన్నాయి ఎపిసోడ్లో, వన్ వీక్ ఎపిసోడ్లో చాలా ఉన్నాయి అట్లాంటి అట్లాంటి సిచ్యువేషన్. అయినా సరే రాము రాథోడ్ గారు వచ్చి కన్సర్న్ చూపించారు తను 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 లోలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఒక మాట అంటారు మన మనీష్, ఎవరు జెన్యూనో ఎవరు జెన్యూన్ కాదు నాకు ఇప్పుడు అర్థమైందని చెప్పి క్లియర్గా క్లియర్గా అన్నాడు అన్నమాట. ఆ మాట ఎందుకంటే అర్థమైపోయింది. మొన్నటిదాకా రాము రాథోడ్ గారిని మాస్క్లో మాస్క్ నువ్వు మాస్క్తో ఉన్నావు, నువ్వు ఏదో జెన్యున్ జెన్యున్ పర్సన్లా యాక్ట్ చేస్తున్నావు అది ఇది అని చెప్పి మనం మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు తన ముందే తను ఇలాగ వచ్చి అన్న తర్వాతే తన ముందు ఇట్లా అనేటప్పటికి తనకు అర్థమైంది. సో నా లోపల ఉన్న హౌస్ నాతో పాటు ఉన్నోళ్ళే నాతో సరిగ్గా లేరు, నన్నే చేస్తున్నారు, మీరే నాకు మంచి మనిషిలానే అని అనిపించినట్టు చెప్పాడన్నమాట. ఇక్కడ ఇక్కడ ఇంకో మాట కూడా అన్నాడు అంతకుముందు రాము రాథోడ్ ముందు అభిమానులతో ఏమన్నారంటే, చెప్పడం మర్చిపోయేది, అన్న నేను ఇక్కడ ఉండలేనన్నా, నేను ఈ లోపల వీళ్ళతో ఉండలేను, నేను మీ దగ్గర ప్లేస్ ఉంటే చెప్పు, నా బెడ్ నేను అక్కడికి వచ్చేస్తాను, నేను ఉండలేనన్నా, మన శ్రీజ గారికి కూడా నన్ను నాది బట్టలది ప్లేస్ సరిపోతే నా ర్యాక్ అట్లా ఇచ్చాను, తను కూడా అయినా సరే తను కూడా చూడన్నా ఎలా మాట్లాడుతుందో అని చెప్పి చాలా బాధపడినట్టు ఇవన్నీ చెప్తాడనమాట. చాలా బాధ అనిపించింది ఆయన మనీష్ గారు అట్లా మాట్లాడుతుంటే. నిజంగా జెన్యున్గా జెన్యున్గా ఫీల్ అయ్యాడు అబ్బా. ఇక్కడ మన తనేదో కంటెంట్ కోసమో స్క్రీన్ స్పేస్ కోసమో చూస్తలా, నిజంగా తన స్క్రీన్ స్పేస్ వస్తుందా అంటే వస్తుంది, కానీ మానిటరింగ్ ఇస్తే ఇంకా ఎక్కువ వస్తుంది. ఆ మానిటరింగ్ ఎందుకంటే అతను ఖాళీగా ఉన్నాడు, అందరికీ అన్ని పనులు ఉన్నాయి, అతను ఒక్కడికే ఖాళీగా ఉంది. సంజన గారు సూపర్గా ఆలోచించి ఆ పోస్ట్ క్రియేట్ చేశారు. కానీ లాస్ట్కి వీళ్ళు ఒప్పుకోలే, మొత్తానికి వీళ్ళు ఒప్పుకోలే వీళ్ళు ఒప్పుకోలే ఒప్పుకోలే ఆ లాస్ట్కి పోయి అన్ని నాది నేనే చేస్తాను, నా బా నాది బాధ్యత, దొంగతనాలు జరగకుండా చూసుకునే బాధ్యత నాదని చెప్పి ఇంకా ప్రియ గారు అంటూ ఇక అక్కడితో అది అయిపోయింది. తర్వాత బయటకొచ్చారన్నమాట. వచ్చి ఇమ్ముతో అంటుంది. ఆహ్, మీ అమ్మ చూసావా? మీ అమ్మ మీ అమ్మ మామూలు పంచాయతీలు పెట్టదు. ఇప్పుడు అయింది పంచాయతీ అన్నట్టు అంటే, మా అమ్మ ఉందా పంచాయతీలు పెట్టడానికి? మా అమ్మ ఉన్నదే అందుకే. ఎందుకంటే ఈ ఫస్ట్ వీక్ కంటెంట్ అంతా ఎవరి వల్ల వచ్చింది? సంజన గారి వల్ల వచ్చింది. కంటెంట్ అంతా ఇచ్చింది ఆవిడే. ఇంకెవరి వల్ల వచ్చింది? స- ఎవరి వల్ల రాలా. ఏదో టాస్క్ విషయంలో కొంచెం ఇమ్ముదిని ఆహ్, మన హరీష్ గారిది దట్టు మళ్ళీ మన Maryada Manish గారిది కొంచెం వచ్చింది. కానీ ఈ గుడ్డి దొంగతనం చేయటం కానీ, బాత్రూంలో విషయాలు ఇష్యూ ఇష్యూ కానీ ఆహ్, ప్రతీది కూల్‌గా, కామ్‌గా ఇంతమంది అలా మాట్లాడుతున్న సంజన గారు మాత్రం కూల్‌గా, కామ్‌గానే సమాధానం చెప్తున్నారు. తనకు గేమ్ ప్లాన్ మొత్తం తెలుసబ్బా! ప పక్కా ద ఇక్కడ బాగా తెలివైన ఎవరంటే ఇమ్మాన్యుయేల్ ఒకళ్ళు, సంజన గారు ఒకళ్ళు. బాగా గేమ్ ప్లాన్ కరెక్ట్‌గా ఐడియా ఉన్నోళ్ళు. ఈ Sreeja గారు, ప్రియ గారు ఫుల్ నెగటివిటీ తెచ్చుకుంటారు. వీళ్ళిద్దరూ కలిసి ఉండి, కలిసి ఉండి ఆడటం వల్ల నెగటివిటీ వస్తుందో తెలీదు. గట్టిగా వీళ్ళిద్దరు మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. మొత్తానికి వీళ్ళు అరవటం వల్లే వస్తుందని నాకు అనిపిస్తుంది నెగటివిటీ. వీళ్ళు ఎలాగే కంటిన్యూ చేస్తే ఇద్దరు ఆట దొబ్బిద్దనమాట. దొబ్బడం దొబ్బడం కన్నా ఇంక అంతకుమించి ఇంకేం లేదు. ఎందుకంటే ఆట మొత్తం పోతుది. నెగటివిటీయే పెరిగిద్ది. ఎవరికి వాళ్ళు సపరేట్‌గా ఆడితే బెటర్, లేకపోతే వీళ్ళు నోరు కొంచెం తగ్గించుకుంటే ఇంకా బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే అంత గట్టి గట్టిగా ఆహ్, అరవటం వల్ల ఈ అబ్బాయిలు కూడా అలా మాట్లాడలేకపోతున్నారు. కౌంటర్‌లు ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే అది బయటికి ఎలా పోర్ట్రేట్ అయిద్దని భయం ఉంటది. ఉమెన్ కార్డ్ ఉంటది, చెప్పలేము. ఉమెన్ కార్డ్ ప్లే చేయొచ్చు. హ్మ్, మేబీ వీళ్ళన్నప్పుడు వాళ్ళేమైనా ఎళ్లి ఏడ్చారంటే అది ఇంకెలా పోర్ట్రేట్ అయిద్దో తెలీదు. భయం ఉంటది ఎలాగైనా. డైరెక్ట్‌గా క్యారెక్టర్ అసాసినేట్‌మెంట్ అయిపోతది. అసాసినేట్‌మెంట్ అయిపోద్ది. ఎలాగంటే ఇప్పుడు మాస్క్ మ్యాన్‌ది నిన్న అట్లాగే అయింది కదా! తను ఆహ్, ఒకళ్ళు కాదు నేను ఇద్దరు ముగ్గురు ఆడోళ్ళే అనుకున్నాను. ఇప్పుడు దాకా ఒక ఆడోళ్ళ కోసం దాన్ని బి అది తను వేరే ఉద్దేశంతో అన్నా అది వేరేలాగా అయిపోయింది. ఇప్పుడు బయట ఎంత నెగటివిటీ జరుగుతుంది. డైరెక్ట్‌గా ఎళ్లి హరిత హరీష్ గారి యూట్యూబ్ ఛానల్ కిందకెళ్ళి నువ్వు డైరెక్ట్‌గా వాళ్ళ వైఫ్‌నే తిడుతున్నారు. బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు. సో, అట్లా చేయొద్దబ్బా ఎవరు. ఎందుకంటే గేమ్ గేమ్‌లా చూడండి. గేమ్ గేమ్‌గా చూడండి. గేమ్‌ని పర్సనల్ లైఫ్‌లో తీసుకెళ్ళొద్దు. తీసుకెళ్ళొద్దు. అది game. Game part part of the game అది. సో, దాన్ని వేరేగా అనవసరంగా అనుకోమ అనుకోవద్దు. నేను చెప్తున్నా మామూలుగా ఎవరికి అలా చేయమాకండి. సో, ఈ డిస్కషన్ అయిపోయిందనమాట. ఈ డిస్కషన్ అయిపోయినాక ఇక హరిత హరీష్ గారు ఒక డిసైడ్ అయిపోయారు. ఏం డిసైడ్ అయిపోయారంటే హౌస్ మేట్స్ ఎవరితో మాట్లాడడు. ఆ! అవసరమైతేనే మాట్లాడతాము. లేకపోతే ఎవరితోనైనా గొడవ ఉంటే ఖచ్చితంగా వాళ్ళతో మాట సీజన్ అంతా మాట్లాడనని చెప్పి ఇంకేంటేంటో ఇక తను ఏదో ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్న తీసుకున్నట్టు అనిపిస్తుంది. ఇట్లా చేయటం వల్ల ఏముంది? ఇట్లా చేయటం వల్ల కంటెంట్ వస్తదా? రాదు. జనానికి నచ్చుతాడా? నచ్చడు. నాకు నచ్ ఈ మాస్క్ మ్యాన్‌ది ఇది నాకు నచ్చట్లేదబ్బా! మొన్నటిదాకా స్ట్రైట్ ఫార్వర్డ్ స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండాలి. ఉండాలి. కానీ నెగటివిటీ వచ్చినప్పుడు కూడా తీసుకోవాలి. నెగటివిటీ వచ్చింది ఓకే. దాన్ని సెట్ చేసుకొని ముందుకెళ్ళాలి తప్ప, నేను మీతో మాట్లాడను, మీతో మాట్లాడను, నాతో ఇబ్బంది ఉన్నంత మాట్లాడను అంటూ పోతే అసలు కంటెంట్ రాదు. కంటెంట్ రానప్పుడు నువ్వు స్క్రీన్ మీద కనబడినప్పుడు నీకు బయట నీకెలా వస్తది బయట పాజిటివు?
సో, ఇది నాకు నచ్చలేదు. సో, మీలో ఎంతమందికి నచ్చలేదో మాస్క్ మ్యాన్ తీసుకున్న డెసిషన్ గాని, ప్రియా గారును, శ్రీజ గారు మన మర్యాద మనీష్‌ని అరిచిన విషయం గాని, మీకి మీకేమనిపించింది దాని గురించి కామెంట్ చేయండి. లేకపోతే మన ఇమ్ము గాని, రాము రాథోడ్ గారు గాని కన్సర్న్ చూపించిన విధానం మనీష్ గారి మీద మీకు అది ఎలా అనిపించింది అది కూడా చెప్పండి. సో, నాకు మొత్తం పాయింట్ నాకు మొత్తం చూస్తే ఇమ్మును, రాము రాథోడ్ జెన్యూన్‌గానే ఎళ్లి కన్సర్న్ చేసినట్టు అనిపించింది. ఆహ్, తర్వాత ప్రియా గారును, శ్రీజ గారు అసలు నెగటివిటీని ఫుల్ నెగటివిటీయేనబ్బా! అనవసరంగా నెగటివిటీ తెచ్చుకున్నట్టే ఉంది. ఆహ్, ఏమో మాస్ మ్యాన్ చూడాలి మరి అతను ఎట్లా బిహేవ్ చేస్తాడు. ఎందుకంటే సాటర్డే ఎపిసోడ్ గట్టిగా పడింది ఆయనకి. ఆ ఎపిసోడ్ దెబ్బకి ఆయన లో అవుతాడా? లేకపోతే నెగటివిటీ ఇంకా తెచ్చుకుంటాడా? ఏంటా అనేది యాజ్ ఆఫ్ now ఇప్పటిదాకా అర్థం కావట్లా. చూడాలి ఏం జరుగుతుందో చూడాలి ముందు ముందు. ఆహ్, తర్వాత సంజన గారు ఇక అంతే ఇక కంటెంటు ఆవిడ అంతా వేరబ్బా! వేరు. అమ్మ వేరబ్బా! అన్నట్టు అందరికీ అమ్మ అయిపోయింది లోపల. ఆహ్, చూద్దాం.